తమ్ముడు, నువ్వు ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు తీస్తావు కదా?
ఇన్స్టాగ్రామ్ లో తీయం, బయట తీస్తాం. ఇన్స్టాగ్రామ్ లో తీయం, బయట తీస్తాం.
అదే తమ్ముడు, బయట తీసేది నువ్వే కదా?
నేను కాదు, మా కెమెరామ్యాన్. నేను కాదు, మా కెమెరామ్యాన్.
అరే ఏదేమైనా ఘోరంగా నవ్వత్తా తమ్ముడు నీ వీడియోలు చూసి, నవ్వి నవ్వి సచ్చిన అనుకో.
మరి బతికే ఉన్నావు కదా మరి, మరి బతికే ఉన్నావు కదా మరి.
అరే అట్లా కాదు తమ్ముడు, నీ వీడియోలు సూపర్ ఉంటాయి, నవ్వి నవ్వి బుగ్గలు నొత్తాయి తెలుసా?
డాక్టర్ చూపెట్టుకో, తగ్గుతుంది.
నీకు ఇంత బల్బ్ ఎందుకు తమ్ముడు?
మరి బయట నాకు బలుపుతాను, నువ్వు పోయి గోళీలు ఆడకపో.
అరే సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తారా?
దిక్కున్న కాడా, దిక్కున్న కాడా.
తూర్పు దిక్కునరా?
తూర్పు దిక్కున.
గిట్లా మీదికి ఇస్తున్న బాల్ కిందికి ఎందుకు పడుతుందిరా?
పైన క్యాచ్ పట్టేతో లేదు కాబట్టి.
పిసోడా, భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉండడం వల్ల కిందికి పడుతుంది ఏదైనా కూడా. మనకి ఏ గ్రహం దగ్గర ఉంటదిరా?
శనిగ్రహం, శనిగ్రహం.
మెర్క్యూరీ. మెర్క్యూరీ అంటే బుధ గ్రహం దగ్గర ఉంటది భూమికి. అరే సూర్యగ్రహణం ఎట్లా ఏర్పడుతుందిరా?
పైకి చూస్తే ఏర్పడతాయి.
అట్లా కాదురా, భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు అడ్డం వచ్చినప్పుడు అప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అరే గిది భూమిరా?
అది భూమి కాదు బాలు, అది భూమి కాదు బాలు.
కూడా ఇది భూమి అనుకో కాసేపు. అదే మనం గిట్ల భూమికి గిట్లా ఉంటాం, అదే గిట్ల రాలి పడకుండా ఇట్లనే ఎందుకుంటాం రాతికి?
భూమిలో అయస్కాంతం ఉన్నది.
వెరీ గుడ్ రా, ఇప్పుడు ఒక్కడు కరెక్ట్ ఆన్సర్ చెప్పినావు. భూమిలో అయస్కాంతం లేదు కానీ అయస్కాంతం లెక్క ఇట్లా గుంజుకునే గురుత్వాకర్షణ శక్తి ఉంటది, అందుకే ఇట్లా కింద పడకుండా ఉంటాం, రాలి పడకుండా ఉంటాం. సరేనా తమ్ముడు? ఈ ఊర్లో సర్పంచ్ ఇల్లు ఎక్కడ ఉంటది?
వీళ్ళింటి పక్కకు.
వాళ్ళ ఎక్కడ ఉంటది?
వీళ్ళింటి పక్కకు.
వాళ్ళిద్దరి ఇల్లు ఎక్కడ ఉంటది?
సర్పంచ్ ఇంటి పక్కకు. సర్పంచ్ ఇంటి పక్కకు.
నీ పేరేంద్రా?
దేవేంద్ర.
నీ పేరు?
యవేంద్ర.
నీ పేరు?
తీసుకోవేంద్ర.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
బడికి ఎందుకు పోలేరు ఇవాళ?
జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది,
చల్లగానే ఉన్నావు కదరా.
చలి జ్వరం వచ్చింది, చలి జ్వరం వచ్చింది.
చలి జ్వరం వస్తే వేడి ఉండాలి కానీ నువ్వేంద్రా చల్లగా ఉన్నావు?
ఇంటి ఫ్రిడ్జ్ నుండి వచ్చిన, ఇంటి ఫ్రిడ్జ్ నుండి వచ్చిన.
ఫ్రిడ్జ్లుంటే గడ్డ కడతావు కదరా? ఫ్రిడ్జ్లుంటే గడ్డ కడతారు కదరా.
మరి బయటకు వచ్చినాక కరిగిపోయినా, మరి బయటకు వచ్చినాక కరిగిపోయినా.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఏమన్నా గోళీలు మింగుతాను.
అరే నా పానం మంచిగా లేదు తమ్ముడు.
అసలు పాదమేదున్నా అన్న నీకు? అసలు పాదమేదున్నా అన్న నీకు?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పేవాళ్ళు.
ఏమైందిరా అన్న గోళీలు మింగుతాను?
అరే అన్నకు పాదం మంచి లేదా? ముదితే కనబడతలేదా?
వా, ఏమి తేజస్సు బిడ్డ.
అసలు ఏమైందన్న నీకు? ఏం ప్రాబ్లం?
అరే ఏం లేదురా, పానంలో సాకి ఉంటలేదు, నీళ్ళు బుక్కులు ఇచ్చేవాడు బుగ్గలు నొత్తాయి.
ఆమె బుగ్గలేదున్నాయన్నా, ఆమె బుగ్గలేదున్నాయన్నా.
అరే అన్నకు అసలే పానంలో సఖిలేదురా, నువ్వెందుకు పంచులేస్తాను?
ఒక పానంలో సాగున్నావు, ఒక జీవితంలో సాగున్నావు, ఎందుకు వేస్ట్ బతుకుతావు?
అరే తిన్నవారా?
ఇంకా నేను తినలే.
అరే టైంకు తినకుంటే హెల్త్ ఖరాబ్ అయిదిరా.
టైం హెల్త్ ఖరాబ్ అయితే నాకెందుకు చెప్తాను? టైం హెల్త్ ఖరాబ్ అయితే నాకెందుకు చెప్తాను?
అరే అట్లా కాదురా, టైంకు తినకుంటే నీ హెల్తే ఖరాబ్ అయిద్ది అంటానా.
టైం తినకుంటే నా హెల్త్ ఎందుకు ఖరాబ్ అయింది?
అరే చెప్పేది అర్థమవుతుందా?
నువ్వు చెప్పు గీనే ఉన్నాయా? నువ్వు చెప్పు గీనే ఉన్నాయా?
నువ్వు తింటావా తినవా?
నేను నానిని, నేను నానిని.
అరే అసలు నువ్వు అన్నం తింటావా తినవా?
అసలు ఎందుకు తింటా నేను తింటా కానీ, అసలు ఎందుకు తింటా నేను తింటా కానీ.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
అరే బబ్లు గారు నిన్ను ఎటుపోయినావురా?
నేను చెప్పినా కదన్నా, బంగారం ముసలిది నిన్న పోయి 5 తులాలు గుంజుకొని వచ్చిన.
ఇది నా తమ్ముడురా, ఇంకో ఏయురా.
బబ్లు అన్నకే జై.
నా తమ్ముడు ఒక్కడే 5 తులాలు బంగారం తెచ్చిండ్రా. మా తమ్ముడు మొవర్రా.
అన్నా మొన్న నువ్వు ఒక్కడి పోయి ఏం తెలియదంటే నువ్వు.
Yes yes.
అరే ఒక సంవత్సరం కావాలంటే భూమి సూర్యుని చుట్టూ ఎన్ని చుట్లు తిరగాలరా?
డబ్బచ్చినాక దిగాలి, డబ్బచ్చినాక దిగాలి.
అరే ఒక్క చుట్టురా. అసలు భూమి సూర్యుని చుట్టూ ఎందుకు తిరుగుద్దిరా?
కింద రాలగాక, కింద రాలగాక.
సూర్యుని గురుత్వాకర్షణ శక్తి వల్ల తిరుగుద్ది. సూర్యుని కిరణాలు భూమిని చేరటానికి ఎంత టైం పడుతుందిరా?
2-3 రోజులు పడుతుంది.
అంత టైం ఎందుకురా?
రాంగ రాంగ చీకటి అక్కడ అవన్నీ తేలేసత్తాయి.
ఎవరురా నువ్వు?
8 నిమిషాల 20 సెకండ్లు పడుతుంది. భూమి గుండ్రంగా ఎందుకు తిరుగుతుందిరా?
రిమ్మచ్చి తిరుగుద్ది, రిమ్మచ్చి తిరుగుద్ది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య.
అరే గా ఫోన్ వస్తుంది చూడరా.
ఆ చూసిన, ఆ చూసిన.
గా ఫోన్ వస్తుంది తెపోరా.
ఫోన్ వస్తానేమో రా అని నేనెందుకు పోలే మళ్ళా? దీన్ని తెచ్చిన ఏం చేయాలి?
ఫోన్ లేపు.
ఇగో లేపినా, ఇగో లేపినా.
అట్లా కాదురా, ఫోన్ లేపి హలో అను.
Hello hello.
అట్లా కాదురా, ఫోన్ వస్తుంది ఎత్తు.
ఏమెత్తాలి?
ఫోన్ రా.
ఆ, ఆ.
నీకు దండం రా, నువ్వేం చేయకు, వదిలే.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
అరే గీ ఎండాకాలం ఏందిరా వాన పడుతుంది?
ఏ భూమి మీద ఎండిపోయిన లెక్క ఉంటే గిట్లనే పడుతుందట.
అంటే ఇప్పుడు నేను ఎండిపోయినారా?
ఎండినా గానీ ఇంకా పోలే, ఎండినా గానీ ఇంకా పోలే.
అరే నాని నువ్వు చెప్పురా.
నేను పేరంతో అసలుకే మాట్లాడ, నేను పేరంతో అసలుకే మాట్లాడ.
నేను మాట్లాడతాను కదరా.
ఎన్ని పేనోళ్ళు మాట్లాడచ్చు, ఎన్ని పేనోళ్ళు మాట్లాడచ్చు.
నువ్వు కూడా ఎండిపోయి ఉన్నావు కదరా.
నేను పోయినా ఉన్నా కానీ నువ్వు ఉన్నావో పోయినావో అసలు నాకు తెలుస్తలేదు. నువ్వు ఉన్నావో పోయినావో అసలు నాకు తెలుస్తలేదు.
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసా.
అన్న, ఒకసారి బండి ఎక్కానా?
బండి అంత లేవు, నువ్వు బండి ఎక్కుతావా?
ఇమ్మంత పెద్ద ఉంటేనే ఇమగ కన్నా, ఇమ్మంత పెద్ద ఉంటేనే ఇమగ కన్నా.
ఏంద్రా, బల్తాందా?
నేను బలవలే, బక్కనే ఉన్నా. నేను బలవలే, బక్కనే ఉన్నా.
చిన్నోనివి చిన్నోన్లే కుండు.
నువ్వు కూడా పెద్దోనే పెద్దోళ్ళు లెక్కు, నువ్వు కూడా పెద్దోనే పెద్దోళ్ళు లెక్కు.
అరే, నీ కంటికి నేను ఎట్లా కనబడతాను రా?
దున్నపోతు లెక్క, దున్నపోతు లెక్క.
నాకు ఇజ్జత లేక నేను నీతో మాట్లాడతాను రా.
దున్నరాని ఎవరన్నారు? దున్నరాని ఎవరన్నారు?
చీ, నీతో ఏది మాట్లాడినా తప్పే ఉన్నదిరా.
అట్లుంటది మనతోని.